నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126 డివిజన్ పరిధిలోని జగద్గిరిగుట్టలో గల శ్రీ లక్ష్మీ గణపతి భువనేశ్వర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారి జన్మదినం సందర్భంగా దేవస్థాన వ్యవస్థాపక ట్రస్ట్ కమిటీ చైర్మన్ రేగురి ప్రవీణ్ కుమార్ గుప్తా వారి కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో దేవస్థానం పండితులైనటువంటి ప్రశాంత్ పంతులు, ఉమేష్ పంతులు ఆధ్వర్యంలో ఉదయం 6:30 అమ్మవారికి అభిషేకము, తదుపరి 9 గంటలకి గణపతి మూలమంత హోమము, దాని తదుపరి 11:30 సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, దాని తదుపరి అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు 800 మంది వరకు భక్తులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అన్న సమారాధన కార్యక్రమం, అమ్మవారి జయంతి కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఆర్యవైశ్య చైర్మన్ కల్వ సుజాత రావడం జరిగింది. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి టెంపుల్ దేవస్థాన కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు ఉన్నారు.
ప్రభుత్వాలు వచ్చిపోయినాయి కాబట్టి మన వైశ్య కార్పొరేషన్ కు మన కల్వ సుజాత గారికి చైర్మన్ గా ఇవ్వడము మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఎంతో ముందుకెళ్ళి మన వైశ్యుల్లో ఉన్నటువంటి వారి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కల్వ కోరుకుంటూ ఆ అమ్మవారికి
మహారథి ప్రారంభమవుతుంది. జై జై మాత, జై జై మాత. ఈరోజు మన కులదైవం అన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జగద్గిరిగుట్టలోని అమ్మవారి దేవస్థానంలో మొదటి ప్రతిష్టాపన జరిగిన తర్వాత రెండో జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతిష్టాపన జరగక ముందు 2009 నుంచి కూడా అమ్మవారి జన్మదిన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజున ప్రతిష్టాపన జరిగిన తర్వాత రెండో జన్మదినము అంగరంగ వైభవంగా 700 నుంచి 800 మంది పబ్లిక్తోని ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మనకు ముఖ్య అతిథిగా మనం తెలంగాణ ఆర్యవైశ్య మహిళా చైర్మన్ అయినటువంటి కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కల్వ సుజాతక్క గారు రావడం జరిగింది. ఆమె వచ్చి కూడా చాలా ఆనందం వ్యక్తం చేయడం, గుడిలోని గుడి పబ్లిక్లోని ఈ యొక్క ప్రిన్సెస్ని చూసి ఆమె ప్రతిష్టాపన రావడం, ప్రతిష్టాపన తర్వాత ఇప్పుడు రావడం, ప్రతిష్టాపనకు వచ్చినందుకు అమ్మవారు నన్ను కనికరించి నాకు కార్పొరేషన్ పదవి ఇచ్చినంత ఆనందం ఆమె వ్యక్తం చేయడం జరిగింది. ఈ దేవస్థానంలో ఇప్పటికీ 2009 నుంచి కూడా అమ్మవారి జన్మదినాలు కానీ, అమ్మవారి ఆత్మార్పణ దినము కానీ, పౌర్ణమి భోజనాలు కానీ, పౌర్ణమి రోజు కానీ, దసరా నవరాత్రులు కానీ, వసంత నవరాత్రులు కూడా ఈ సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ దేవస్థాన కమిటీ సభ్యులైనటువంటి మేము 14 మందిని కూడా ముందుకొచ్చి ఒక 50 లక్షలు మా సొంత పైసలు పెట్టి తర్వాత దాతల వద్దకు వెళ్ళి దాతల నుంచి 3.5 కోట్లు కలెక్షన్ చందాలుగా తీసుకొని ఇంత పెద్ద దేవస్థానం నిర్మించడం జరిగింది. ఈ రోజున ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా అమ్మవారు మా చేతం చేపించుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. జై వాసవి మాతాకి.
ప్రథమ వార్షికోత్సవం కాకుండా మొదటి ప్రతిష్టాపనకి నేను వచ్చాను. అన్న కూడా ఆ రోజు పిలవడం జరిగింది. మరి అనూహ్యంగా 2 సంవత్సరాలలో మన వైశ్య కార్పొరేషన్ ఎన్నో ఏళ్లుగా కలగన్నటువంటి పేదల కోసం మనం ఎన్నో దీక్షలు ధర్నాలు చేస్తే ఏర్పడనటువంటి కార్పొరేషన్ ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకే ఈరోజు కార్పొరేషన్ని ప్రకటించి దానికి తొలి చైర్మన్గా నన్ను ప్రకటించారు. మరి నేను కూడా ఇక్కడ వాసవి అమ్మవారి దేవాలయానికి దర్శనానికి వచ్చాను. శ్రీమన్నారాయణుడిని కూడా నేను చాలా కొలుస్తాను. మరి ఇద్దరు శ్రీమన్నారాయణుడు అలాగే వాసవి మాత కొలువైనటువంటి గుట్ట మీద మరి నాకు ఆశీర్వాదం ఇచ్చుంటారు. కాబట్టి ఈరోజు మీ అందరి ముందు ఒక ప్రభుత్వంలో అధికారికంగా కార్పొరేషన్ చైర్మన్గా దేవుణ్ణి దర్శించుకోవడానికి, వాసవి మాతను దర్శించుకోవడానికి వచ్చినందుకు మీతో అందరితో 2 నిమిషాలు మిమ్మల్ని కలవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్షులు మరి అట్లనే అన్నగారు రమేష్ అన్న,
వివేకానంద నగర్ వాస్తవ్యులు పుణ్యశీల గోత్రస్తులైనటువంటి ఏనకుల భాస్కర్ శంకర్ గారు అమ్మవారికి మకర తోరణానికి కిల వెండి ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.